చాలు. పంటికి సరిపడేంత హింగ్ అనుకుంటే చాలు. ఓకే, జాగ్రత్తగా కట్ చేయాలి, చేతులు కట్ చేసుకోకూడదు. నీకు అలవాట్లేదు కానీ మాకు అలవాటే సార్ అంటారు వీళ్ళు. దీంట్లో అంటే ఈ ఇంగువ ఏదైతే ఉందో అది కొంచెం కవర్ అయ్యేటట్టు కావాలంతే, ఎక్కువ కూడా అక్కర్లేదు, చాలు. ఎందుకంటే ఇది కూడా అసిడికే ఉంటుంది. మీరు అడగవచ్చు, మరి అసిడిక్ నేచర్ వల్ల ఉన్నటువంటి తీసుకోవడం వల్ల మన పళ్ళు డ్యామేజ్ అవుతున్నాయి కదా అని మీరు అంటారు కదా, ఇది కూడా అసిడికే కదా అంటారు మీరు. డెఫినెట్గా బయట చూస్తే ఈ నిమ్మకాయ అనేది అసిడిక్ కాదంటే, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత దానికి ఆల్కలైన్ నేచర్ వస్తూ ఉంటుంది. ఇలా సరే, దాని అసిడిక్ ఆల్కలైన్ మనం వదిలేద్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది పంటి నొప్పి తగ్గాలి. దానికి చిన్న ముక్క, చిన్న ముక్క.